హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ప్రతి ఆదివారం లాగే ఈ రోజు కూడా మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఆదివారం ఆదివారం మజార్ భాయ్ అయితే పుంజులు అయితే తీసుకొస్తుంటారు. ఈ రోజు ఏమేమి తీసుకొచ్చారనేది మనం మజార్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, చెప్పండి మజార్.
నా హాయ్నా హాయ్నా అవునా
మామూలుగా అయితే అంతకుముందు మనం బుధవారం తెచ్చేవాళ్ళం, తర్వాత శుక్రవారం తెచ్చేవాళ్ళం.
అవునా అవునా
ఈ రోజు అన్ని ఇప్పుడు ఆదివారం తెస్తున్నాం, ప్రతి ఆదివారం తెస్తున్నాం.
అవునా అవునవునవునా అవునా లేదన్నా.
ఈ శుక్రవారం బుధవారం అనేది ఇప్పుడు లేదు. ఓకే మజార్ భాయ్,
ఎందుకని చెప్తున్నా అలా ముందు అయితే అందరికీ హాయినా. అంత ముందు అయితే శుక్రవారం శుక్రవారం చాలా కోళ్ళు పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం వైరస్ వచ్చి ఆల్మోస్ట్ అన్ని అన్ని దగ్గర పోయినా, చిన్న చిన్న పల్లెల్లో కూడా లాస్ట్ కోళ్ళు లేకపోయినా శుక్రవారం పూర్తిగా ఆపేసాను.
కాబట్టి శుక్రవారం ఆపేసాం ఆపేసాం. బుధవారం సంగతి మజార్ భాయ్,
ఆదివారం ఏంటంటే బుధవారం ఏంటంటే నా అక్కడ కొంచెం ఇబ్బంది, కోళ్ళు బళ్ళు లేక పోలేకపోతున్నా, పోవట్లేదు.
బుధవారం పోవట్లేదు కాబట్టి ఆదివారం తెస్తున్నారు.
ఆదివారం ఆదివారం మంచి డబ్బులు పడి అక్కడి నుంచి తెస్తున్నాను.
ఎవరైనా కావాలంటే ఎవరైనా కావాలంటే హెవీ సైజ్ పుంజులైనా ఏ పుంజైనా ఆదివారం చూడాలి.
బుధవారం ఉంది, ఇప్పుడు ఆదివారం తెస్తున్నాను. బుధవారం యాక్చువల్ అయితే ఆదివారం ఆదివారం బుధవారం కోళ్ళు వచ్చేటప్పటికి ఆదివారం వస్తున్నాను.
ఓకే మజార్ భాయ్,
ఇప్పుడు వచ్చేటప్పటికి ఆదివారం అయితే తెస్తున్నాను. మంచి డబుల్ బాడీ హెవీ సైజులు వస్తాయి. ప్రతి వారం వారం అయితే వస్తా ఉంటానా. ఈ రోజు వచ్చేటప్పటికి డబుల్ బాడీ పుంజులు తక్కువ ఉన్నాయి, నాకు నాలుగైదు ఉన్నాయి, అంటే ఎక్కువ లేవు.
ఓకే మజార్ భాయ్.
సింగిల్ బాడీ మీడియం బాడీ పుంజులు అయితే ఉన్నాయి.
ఈ రోజు వీడియోలో single body medium body పుంజులు మాత్రమే ఉన్నాయి, హెవీ సైజు తక్కువ.
ఇలాంటి medium body పుంజులు, తర్వాత హెవీ సైజు ఎక్కువ లేవు, కొంచెం ఉన్నాయి.
ఓకే ఓకే ప్రతి ఆదివారం మజార్ భాయ్ హెవీ సైజులు తీసుకొస్తారు.
నెక్స్ట్ వారం అయితే మంచి హెవీ సైజు.
ఈ ఆదివారం స్పెషల్ గా సింగిల్ బాడీ మీడియం బాడీ తీసుకొచ్చారు.
అవునా, శుక్రవారం పెట్టే కోళ్ళు ఈ వారం వచ్చినాయి, కొన్ని అన్ని కలెక్ట్ చేసుకున్నాం.
ఓకే మజార్ భాయ్, ఓకే మజార్ భాయ్,
తర్వాత పెట్టలు మంచి double body heavy size Coimbatore పెట్టలు అయితే ఉన్నాయన. తర్వాత విడికాల పెట్టలు కొన్ని ఉన్నాయి, తర్వాత చిన్న పట్టాలు కొన్ని ఉన్నాయి. ఆ పెట్టలకు సంబంధించిన గుడ్లు అయితే అన్ని ఉన్నాయి. మీరు వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఆదివారం ఆదివారం పెడుతున్నాం. అది చాలా మంది లేట్ గా చూసి అన్న ఈ రోజే పెట్టారు కదా అని చాలా మంది కొంతమంది అయిపోయిన తర్వాత అడుగుతున్నా. అందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వారం వారం కోళ్ళు అయితే మనం పెడతాం ఖచ్చితంగా.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ పుంజు కనిపిస్తుంది మజార్ భాయ్, హెవీ సైజు పెట్టమారు, చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా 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 అవునా
బాడీ కానీ ఆ కాళ్ళు కానీ ఆ పుంజు చూపించండి లాస్ట్. నాకైతే ఆ పుంజు బాగా నచ్చింది.
చూపిద్దాం చూపిద్దాం చూపిద్దాం.
ఎవరైనా ఆ పుంజు తీసుకోవాలంటే వీడియో చూడండి, మధ్యలో అయితే వస్తుంది. ఒక పుంజు అయితే ఉంది, పెట్టమారు పుంజు, మామూలుగా లేదు. సైజు కానీ ఆ బాడీ కానీ ఆ కాళ్ళు కానీ మంచి సైజులో ఉన్నాయి. ఓకే మజార్ భాయ్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్నారో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
ఓకేనా ఓకేనా
మన ఛానల్లో వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడాలంటే బెల్ ఐకాన్ ని ఆన్ చేసి పెట్టుకోండి. ఓకే మజార్. మజార్ భాయ్, వాటమైన పుంజు గురించి చెప్పండి.
అన్నా ఇది మంచి వాటమైన పుంజ అనేది కోడి పచ్చకాకి డాగా అన్న. ఇది హైట్ హైట్ వచ్చేటప్పటికి ఇరవై రెండు పైన ఉంటుందన్న.
కోడి పచ్చకాకి డేగ.
పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపలే వెయిట్ ఉంటుందన్న. మంచి పొడుగు ముక్కు, వాటమైన కోడి పచ్చకాకి డాగా, మంచి వాటమైందన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, మంచి వాటంలో ఉంది మజార్ భాయ్.
అవును అవునా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న. ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే మంచి వాటంలో ఉంది మజార్ భాయ్.
మంచి వాటమైందన్న. ఆ మంచి పొడుగు ముక్కు అన్న, ముక్కు కూడా మంచి సైజు ముక్కు అన్న.
ఓకే మజార్ మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న కోడి కక్కిరి గురించి చెప్పండి.
అన్నా నా కోడి ఎర్ర కక్కిర అనేది, కోడి కక్కిర అనొచ్చు, ఎర్ర కక్కిర కూడా అనొచ్చు అన్న. ఇరవై రెండు ఇరవై రెండు హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న. మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే బాగుంది.
అవునా, చాలా బాగుంటుంది అన్న, చాలా బాగుంటుంది అవునా అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఇది వచ్చేటప్పుడు కన్నా నాలుగున్నర వెయ్యి చెప్తున్నా అన్న ఫైనల్ గా.
నాలుగున్నర ఫైనల్.
నాలుగు వేల ఫైనల్.
ఓకే మజార్ భాయ్, మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్నా అన్న రసంగి డాగ్ అన్న ఇది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడున్న మూడు మూడున్నర లోపల వెయిట్ ఉంటుంది అన్న. రసంగి డాగ్ అన్న రంగు వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, రసంగి డేగ.
అవునా, రసంగి డాగ్ అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజ అయితే హైట్ బాగుంది.
అన్న హైట్ వీటు బాగుంటుంది అన్న చూడండి. ఇంకా పట్టా అన్న పసిదాన ఇంకా.
ఓకే మజార్ భాయ్, ఇంకా పట్టే అది
ఆ తెల్లకాళ్ళు కాళ్ళు వచ్చేటప్పుడు తెల్లకాళ్ళు అన్న.
తెల్లగాళ్ళు. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ ఈ కక్కిరి గురించి చెప్పండి.
అన్న. అన్న ఎర్ర కక్కిర అన్న ఇది ఎర్ర కక్కిర చాలా షార్ట్గా ఉంటుంది అన్న. ఒక పద్దెనిమిది పదహారు పదిహేడు దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. రెండున్నర నుంచి మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ చెప్తాను
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడు వేలకి ఫైనల్ ఇస్తారు.
ఆ మంచి బాడీనా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్న. రంగు కోట్ డాగ్ అన్న ఇది కోట్ డాగ్ వస్తుంది. ఇరవై రెండు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం లోపల సంవత్సరం వయసు ఉంటుంది అన్న. మూడు మూడున్నర కిలో మూడు కిలోలు వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వేసేటప్పటికి మంచి వాట అయిందన్న.
ఓకే మజార్ భాయ్, దీన్ని ధర సరికి ఎంత పడుతుంది?
అన్న అన్న ఐదు వేలు చెప్తున్నా, నాలుగున్నర ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు చెప్తున్నారు, నాలుగు ఐదు ఫైనల్.
నాలుగు ఐదు ఫైనల్కి ఇచ్చేస్తాను. మంచి వాట అయిన పుంజు అన్న, చాలా బాగుంటుంది అన్న.
పుంజు నిలబడడం కూడా చాలా స్టైల్ గా నిలబడింది, చాలా బాగుంది పుంజు.
అవును అవునా ఓకేనా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పశ్చిమ గల కక్కిరన్న మంచి వాటైన పుంజన. ఇరవై రెండు హైట్, ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు ఉంటుంది. రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
రెండు రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. అన్న మూడున్నర చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు వేలకి ఫైనల్కి ఇస్తారు.
మూడు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ ఈ డ్యాగ్ గురించి చెప్పండి.
అన్న. రంగు కాకిడాగ అన్న. ఒక పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక రెండు రెండు లోపల రెండు రెండు లోపల వెయిట్ ఉంటుంది అన్న. రెండు రెండు లోపల వెయిట్ ఉంటుంది అన్న. పట్ట అన్న సంవత్సరం లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
కాకిడాగ మంచి వాట అయిందన్న. అన్న ట్రాన్స్పోర్ట్ రెండు తొమ్మిదికి ఇచ్చేస్తాను.
ట్రాన్స్పోర్ట్తో కలిపి రెండు తొమ్మిది.
రెండు తొమ్మిదికి ఇచ్చేస్తాను ఫైనల్ గా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ కక్కిరి గురించి చెప్పండి.
అన్న. కక్కిర అనేది ఇరవై రెండు హైట్ ఉంటుందన్న. ఒక పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వేసేటప్పటికి అన్న అనేది మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడుతుంది మజార్ భాయ్? ఇది మూడు వేలు ఫైనల్ ఇస్తారు.
మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను. కక్కిరన్న మంచి మీడియం వాటా ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, మీడియం సైజ్ పుంజు.
Medium size single body
Okay Mazhar, single body. Mazhar భాయ్ బాహుబలి పెట్టమారు,
అన్న. బాహుబలి పెట్టమారన్నా, హెవీ సైజ్ పెట్టమారన్నా.
మామూలుగా లేదు మజార్ భాయ్. ఇది బాడీ కానీ వెయిట్ కానీ సైజ్ కానీ చాలా హెవీగా ఉంది.
అవునా, హెవీ సైజ్ అన్న ఇది మాత్రం. అవునా అన్న.
ఓకే మజార్ భాయ్, చెప్పండి మజార్ భాయ్ దీని గురించి.
అన్న ఒక రెండు సంవత్సరాల వయసు ఉంటుంది అన్న. ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. గోపల్ది నల్లకన్ను అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ధర వచ్చి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర వేలు చెప్తున్నా అన్న. ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఆరు వేలు ఫైనల్.
మంచి ఆఫర్ అన్న ఈ వారం.
ఓకే మజార్ భాయ్, పుంజ అయితే మామూలుగా లేదు మజార్ భాయ్, హెవీ సైజు నెంబర్ వన్.
హెవీ హెవీ అన్న. నాలుగు పిల్లలు దిగినా నెంబర్ వన్ క్వాలిటీ పిల్లలు దిగుతారు.
పిల్లల కోసం పెట్టుకోవచ్చు బ్రీడింగ్ కి నెంబర్ వన్ పిల్లలు వస్తాయి.
నెంబర్ వన్
అందులో heavy size body heavy size పెట్టమారు.
heavy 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 quality.
Okay మజార్ భాయ్.
అవునా
మజార్ భాయ్, పట్టెడు గురించి చెప్పండి.
అన్నా అన్న ఏళ్ళు పట్టిడనా, మంచి వాటైన పట్టిడనా, కాకిటాగనా, ఒక ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు లోపల హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు మూడున్నర కిలోల వెయిట్ ఉంటుందన్న. మంచి చాలా పెద్ద పట్టిడన్న, చాలా చాలా బాగుంటుంది అన్న కాకిటాగ.
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది మజార్ భాయ్. పుట్టి నిలబడడం కూడా మామూలుగా లేదు పట్టెడైతే.
నిలబడ్డ కూడా స్టైల్ నిలబడుతుంది. అవునా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న? నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర ఫైనల్కి ఇచ్చేస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడున్నర ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్, ఓకే ఓకే మజార్ భాయ్, ఈ నెమలి గురించి చెప్పండి.
మంచి సైజ్ ఉందన్న. ఓకే అన్న. అన్న కాకినేమిలి అనేది ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న, సంవత్సరం వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను నల్ల ముక్కు అన్న, మంచి సైజు, చిలకడ జుట్టు అన్న, హెవీ సైజ్ పుంజు అన్న.
ఓకే మజార్ భాయ్, ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను. ఈ పుంజుకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫర్,
ఐదు వేలకు ట్రాన్స్పోర్ట్ తో పాటు ఇస్తున్నారు, మంచి ఆఫర్ ఇచ్చారు అయితే.
free free. పెద్ద పుంజు. అవునా?
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఓల్డ్ లైన్ పేరుంది మజార్ భాయ్ మన దగ్గర.
అన్నా? అవునా అవునా అవునా. మంచి లైన్ అన్న, అది విడికాలదన్న, టేకరా పెట్ట టేకరా పుంజన,
అవి టేకరా పెట్ట టేకరా పుంజు.
కగర కోడి కగిరి వస్తుంది, కగారు వస్తుంది అన్న, కోడి కాయకి వస్తుంది.
ఓకే మజార్ భాయ్,
పెట్ట వచ్చేటప్పటికి డాగ పెట్టన్న, మంచి సైజులు అన్న రెండు. ఇవి వచ్చేప్పుడు లైన్ ఓల్డ్ లైన్ పెట్టాలన్న, వైల్డ్ లైన్ ఓల్డ్ లైన్ పెట్ట, మంచి టేకరా పుంజ, రెండు టేకర్లు అన్న.
మంచి సైజులో ఉన్నాయి మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఈ జత ఎంత మజార్ భాయ్?
అన్న పెట్ట మూడు మామూలుగా అయితే పెట్ట ఆరు వేలు అన్న, ఒక కన్ను ఉండదు అన్న, ఒకే కన్ను ఉంటుంది బ్రీడింగ్ కోసం.
బ్రీడింగ్ కోసం. ఓకే
ఒకే కన్ను అన్న, గుడ్లు అయితే పెట్టదు. మూడు ఆరు వేలు రూపాయలు పెట్ట మూడు వేలకి చేస్తాను ఫైనల్ గా.
ఓకే
పుంజు ఎనిమిది వేలు అన్న, ఆరు వేలకి చేస్తాను, తొమ్మిది వేలకి చేస్తాను టేకర్లు అన్న.
ఓకే మజార్ భాయ్, జత ఎంత? జత తొమ్మిది వేలకి ఇస్తారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్న. పశ్చిమ గల కోడి కక్కిరన్న పట్టాన ఒక ఆరేడు నెలలు వయసు ఉంటుందన్న, సింగిల్ బాడీనా ఇది, సింగిల్ బాడీనా, ఆరేడు నెలలు వయసు ఉంటాయన్న.
సింగిల్ బాడీ పుంజు. ఓకే మజార్ భాయ్, ఈ మధ్య సింగిల్ బాడీ కనబడడం కరువు అయిపోయింది.
లేవునా? అవునా.
ఓకే, ఎంత చెప్పారు మజార్ భాయ్ ఇది?
ఇది రెండున్నర వెయ్యి చెప్తున్నా, పంతొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తాను ఆఫర్ అన్న.
పంతొమ్మిది వందలు ఫైనల్. ఈ రోజు తక్కువ ధర ఇదేనా?
ఇదే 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 తక్కువ ధర, తక్కువ.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా. పట్టా పిల్ల మెప్పుకుంటే బాగా వస్తుంది అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పట్ట పిల్లల గురించి చెప్పండి.
అన్న రెండు పట్టా పిల్లలు, రెండు పుంజు పిల్లలు అన్న. అది పెట్టన్న, రంగు చాలా రేర్ రంగు అన్నది, కలర్ వచ్చేటప్పుడు చాలా రేర్ వస్తుంది అన్న. ఈ రెండు పట్టా పెట్టమార్లు వస్తాయి రెండు పుంజు పిల్లలు అన్న.
ఓకే మజార్ భాయ్, రంగులు అయితే చాలా బాగున్నాయి మజార్.
చాలా బాగుంటాయి అన్న, చాలా బాగుంటాయి అన్న.
ఓకే మజార్ భాయ్, ధర మజార్ భాయ్?
అన్న ఈ రెండు పుంజులు వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను జత. ఆ పెట్ట వచ్చేటప్పుడు రెండు వేల ఐదు వందలు పడుతుంది అన్న.
ఓకే మజార్ భాయ్,
మొత్తం వచ్చేటప్పటికి ఈ రెండు పుంజు పిల్లలు మూడు వేల ఐదు వందల జత,
ఓకే మజార్ భాయ్,
ఆ పెట్ట రెండు వేల ఐదు వందలు.
ఓకే ఓకే మజార్ భాయ్,
మంచి వాటైనా భీమవరంలో పడిన పెట్టినది, నల్ల కన్ను, మంచి వాటం, పొడుగు ముక్కన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, పట్టాల గురించి చెప్పండి.
అన్న ఈ భీమవరంలో క్రాస్ అన్న, ఇది భీమవరంకి నార్మల్గా వచ్చిందన్న. మంచి పొడుగు ముక్కులు, వాటాలు చాలా బాగుంటాయన్న. పశ్చిమ గల కక్కిర్లు అన్న, అన్ని పశ్చిమ గల కోడి కక్కిర్లు వస్తాయన్న. మంచి పొడుగు ముక్కులు, మంచి వాటాలు ఉంటాయన్న. మొత్తం నాలుగు నాలుగు పుంజు పిల్లలన్న. దీంట్లో రెండు పెట్టమార్లు, రెండు నార్మల్ ఏనా అవునా.
ఓకే మజార్ భాయ్, నాలుగు రంగులు అయితే చాలా బాగున్నాయి మజార్ భాయ్, రంగులు బాగున్నాయి.
రంగులు బాగున్నాయి, మంచి హైట్ పిల్లలన్న.
అన్ని పెట్టమార్లు వస్తాయా?
నాలుగు రెండు పెట్టమార్లన్న, ముందు ఉండేది రెండు పెట్టమార్లన్న, వెనకాల ఉండేది నార్మల్ ఏనా.
రెండు పెట్టమార్లు వస్తాయి. ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అలా ఇది వచ్చేటప్పటికి ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు లెక్కన ఇస్తాను, రెండు వేల ఐదు వందలు లెక్కన ఇస్తాను.
ఒకటి ఒకటి రెండు వేల ఐదు వందలు.
మంచి వాటమైన పిల్లలన్న, మంచి వాటమైనవి, మంచి క్వాలిటీ పెట్టమారు పుంజులన్న.
ఓకే మజార్ భాయ్, ఓకే ఓకే మజార్.
వాటితో పాటు ఇంకో సెట్ ఉన్నాయన్న అట్టేనా.
మజార్ భాయ్, ఈ డ్యాగ్ గురించి చెప్పండి.
అన్నా అన్న కాకిడాగ అన్న, విడికాల్లో పడిన క్రాస్ అనేది మంచి క్వాలిటీనా. ఒక ఒకటిన్నర సంవత్సరాలు నాకు వయసు ఉంటుంది, ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది అన్న. మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మామూలుగా అయితే ఆరు వేలు అనేది మూడున్నర వేలకి ఇచ్చేస్తాను.
మూడున్నరకి ఇస్తారు.
ఆన్లో నేను కాళ్ళు వచ్చేటప్పటికి మూడు సగం రేటుకి చేస్తాను.
దానివల్ల రేటు సగం హాఫ్ రేట్ చేశారు.
అవునవునా, ఓకేనా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, బాహుబలి పెట్టమారంటుల్లా, బాహుబలి పెట్టమారు పిల్ల అది పట్ట.
అన్నా. బాహుబలి పెట్టమారు పిల్ల.
ఓకే, ఈ ఈ వయసులోనే ఈ సైజులో ఉందంటే ఇంకా మంచి వయసులో ఎట్లుంటుందో చెప్పలేము మజార్ భాయ్.
అవునా, మంచి సై అన్నా అన్నా అవునా, ఒక ఆరేడు ఆరేడు నెలలు ఉంటుందన్న.
మంచి సైజు. ఓకే
సంక్రాంతికి నెంబర్ వన్ పనికి వస్తుందన్న. కక్కిర పట్టా పిల్లన్న, పెట్టమారు పిల్లన్న, ఒక మూడు లోపలే వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్,
ఏడు నెలలు వయసు, మంచి సైజ్, హెవీ సైజ్ అన్న, హెవీ సైజు, హెవీ కట్అవుట్ అన్న.
మంచి సైజు మజార్ భాయ్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అవునా నేను నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తానా.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
హెవీ క్వాలిటీనా, ఒరిజినల్ పెట్టమారు పుంజన్న.
ఓకే మజార్ భాయ్, పిల్ల అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా
ఎవరైనా పెంచుకోవాలన్నా ఇట్లాంటి పెంచుకుంటే చాలా బాగుంటాయి మజార్.
అవునా అన్న, వీటిలోనే రెండు పెట్టలు ఉన్నాయి, వెరైటీ పెట్టలు అవి కూడా చూపిద్దాను ఒక్క నిమిషం
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, పుంజుకు తగ్గ పెట్టలు కూడా ఉన్నట్టున్నాయి మజార్
అన్న. అవునా, పుంజుల దగ్గర పెట్టలన్నా మంచి క్వాలిటీ, కలర్ చాలా రేర్ కలర్ అన్న, మల్టీ కలర్స్, చాలా కలర్స్ అన్న.
భాయ్. మల్టీ కలర్స్, ఇది వచ్చేసరికి కక్కీరు వచ్చింది కాబట్టి
అవునా, అసలు వీటిలో బ్రీడింగ్ చేసుకుంటే number one high high quality పిల్లలు దిగుతానా.
హై క్వాలిటీ బ్రీడింగ్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ పుంజి పెట్టలు చాలా బాగుంటాయి.
అవునా అవునా,
పుంజు అయితే సైజు మామూలుగా లేదు, ఈ సైజు.
పుంజు హెవీ సైజ్, మామూలు సైజ్ కూడా కదన్నా.
ఓకే మజార్ భాయ్, ఈ జత అయితే ఎంత ఇస్తారు మజార్ భాయ్?
అన్నా అన్న పెట్టలు జత ఏడు వేలు పడతాయినా, పుంజు నాలుగు వేలు పడుతుందన్న, పదకొండు వేలు పడుతుందన్న ఫైనల్ వచ్చి.
మొత్తం కలిపి పదకొండు వేలకి ఫైనల్ గా ఈ మూడు ఇస్తారు.
అవునా, పెట్టమారు పుంజు, అందులో కన్ని పెట్టలన్నా.
ఓకే మజార్ భాయ్, పెట్టమారు పుంజు కన్నె పెట్టలు.
అవునా
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్నా అన్న పసింగల్ సేతు అనేది మంచి వాటమైన పుంజు అన్న, షార్ట్ అన్న, మంచి హెవీ బాడీ ఉంటుందన్న, మంచి చిలకడ జుట్టు, మంచి వాట అన్న.
ఓకే మజార్ భాయ్.
వచ్చేటప్పటికి ఒక వెయిట్ బాగానే ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మూడున్నర చెప్తున్నా, రెండు తొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తాను.
రెండు తొమ్మిది ఫైనల్ చేస్తారు.
అవునా ఓకేనా అన్నా.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న లాంగ్ బాడీ పెట్ట గురించి చెప్పండి.
షార్ట్ బీకు లాంగ్ బాడీనా, short beak long tail body పెట్టాను. ఇది వచ్చేటప్పటికి బ్యాగ్ పెట్ట ఫస్ట్ కారు గుడ్లు పెట్టింది, రెండో కారు గుడ్లకి అయితే వస్తా ఉందన్న. మంచి డబుల్ బాడీ, మంచి షార్ట్ బీక్, చూడడానికి ప్యారెట్ బీక్ లాగా ఉంటుంది అన్న,
ఓకే మజార్ భాయ్, పెట్ట కూడా చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడింది ఇది?
నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా ఓకే
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ జత గురించి చెప్పండి.
అన్న. చాలా పిల్లలన్నా, పెట్ట పుంజన్న, డ్యాగ్ పెట్ట, నెమలి పెట్టన్న, మంచి డబుల్ బాడీ పిల్లలన్నా. ఒక నాలుగు నెలలు పెట్ట ఉంటుందన్న, ఐదు నెలలు పుంజు ఉంటుందన్న, మంచి డబుల్ బాడీ పిల్లలన్న.
ఓకే మజార్ భాయ్, జత ఎంత మజార్ భాయ్?
అన్న జత తప్పు నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
Transport free.
Transport free ఇస్తారు దీన్ని.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పెట్ట గురించి చెప్పండి.
అన్న. విడికాలు పెట్టన్నా, ఇది కగర పెట్టన్నా, పెట్టమారు పెట్టన్నా, మంచి డబుల్ బాడీ, మంచి సైజ్ అన్న. ఫస్ట్ కార్ అయిపోయింది, రెండో కారు గుడ్లు పెడుతుందన్న, రెండో కారు గుడ్లకు వస్తుందన్న.
ఓకే మజార్ భాయ్, వేడికాలు మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
అవునా, విడికాలు పెట్టన్నా. మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా అన్నా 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 అన్న మన అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, లాస్ట్ లో మన అడ్రస్, డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు చెప్పండి.
బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఐదారు కిలోమీటర్లు ఉంటుంది అన్న. మన దగ్గర ప్రతి బుధవారం బుధవారం సారీ ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అవుతుందన్న. లేదు మనం ట్రాన్స్పోర్ట్ చెప్తే సపరేట్ ఇచ్చేస్తాను మనం ఫ్రీ ఇస్తాం అంతే.
ఓకే మజార్ భాయ్, ఏ వేటికి ఫ్రీ చెప్తారో ఫ్రీ పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్పని వాటికి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఓకేనా ఓకేనా thanks.
ఓకే మజార్ భాయ్, thanks Mazhar భాయ్.